శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. మనం ఇప్పుడు నలభై తొమ్మిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ప్రవేశించే ముందు శంకర భగవత్పాదులు వారు మనకు అనుగ్రహించినటువంటి అర్ధనారీశ్వర స్తోత్రంలో ఐదవ శ్లోకాన్ని శ్లోకంలో విషయం తెలుసుకుందాం. మందారమాలా కలితాయై కలిత అలక మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. ముందు అమ్మవారు మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. ఎంత అద్భుతమైన వర్ణన చూడండి. ఒకే శ్లోకంలో అమ్మవారిని అయ్యవారిని వర్ణిస్తున్నారు శంకర్ల వారు. ఎంత అద్భుతమైన తత్వం, అర్ధనారీశ్వర తత్వం. వామభాగం దక్షిణ భాగం, ఇక్కడ ఒక విధంగా ఉంటుంది, అక్కడ ఒక విధంగా ఉంటుంది. ఎలా ఉన్నాయి ఆ అమ్మవారి అలంకారాలు? మందారమాల కలితాలకాయై, అమ్మవారు మందారమాలలు ధరించారు. సేవికలు అమ్మవారిని అలంకరించారు మందార పుష్పమాలలతో. ఆ మందారమాలలు కూడా పైన అమ్మవారి శిరస్సును కూడా ధరింపజేశారు. ఈ మందార మాల, మందార పుష్పాల మాలలతో ప్రకాశిస్తున్న అలకలు, ముంగురులు అద్భుతంగా శోభిస్తున్నాయి. అమ్మవారు కిరీటం ధరించారు. కిరీటానికి మందారమాల అలంకరించారు. ఈ మందారమాలలోంచి కిరీటం యొక్క ముందు భాగం నుంచి కొన్ని అలకలు, ముంగురులు కనిపిస్తున్నాయి. అది అమ్మవారి యొక్క వదనం. మందారమాల కలిత అలకాయై, అలక అంటే ముంగురులు. ఇంకా స్వామివారు ఎలా ఉన్నారు? కపాలమాలాంకిత కంధరాయ, ఆయన మెడలో కపాలమాలికలు ఉన్నాయి, పుర్రెలు. శ్మశానంలో ఉంటారు కదా స్వామి, చితాభస్మం పుచ్చుకుంటారు, ఆ పుర్రెలు దండలు వేసుకున్నారు. కపాలమాలాంకిత కంధరాయ, అమ్మవారికి మందారమాల, స్వామివారికి కపాలమాల.
ఇంకా వస్త్రాలు ఎలా ఉన్నాయి? దివ్యాంబరాయైచ దిగంబరాయ. అమ్మవారు దివ్యములైన వస్త్రాలు ధరించారు, పీతాంబరాలు ధరించారు, మెరిసిపోతున్నాయి. ఇంకా స్వామివారి వస్త్రం ఏమిటి? దిగంబరాయ, దిక్ అంబర, దిక్కులో ఆయన వస్త్రం, దశ దిశలో ఆయన వస్త్రమే, విరాట్ స్వరూపం. దిక్ అంబరాయ, దిక్కులన్నీ ఆయన వస్త్రాలే. దిగంబరాయ నమశివాయై చ నమశివాయ మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకిత కంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమశివాయై చ నమశివాయ. ఇదానీం ఏకోన పంచాశత్తమ శ్లోకే ప్రవిశామః. ఏకోన పంచాశత్ అంటే ఒకటి తక్కువ యాభై అంటే నలభై తొమ్మిది. ఇక్కడ అమ్మవారి యొక్క కరుణామయ దృష్టి, కరుణామృత దృష్టిని వర్ణిస్తున్నారు. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్య విజయతే. ఎంత అద్భుతమైన భావనండి. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్య విజయతే. అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక. రామ జన్మభూమి అయోధ్య, కృష్ణ జన్మభూమి మధుర. ఇంకా సాక్షాత్తు మహాకాళి అష్టాదశక్తి స్వరూప స్వరూపంలో ఒకరు మహాకాళి అమ్మవారు. ద్వాదశ జ్యోతిర్లింగాల మహాకాళేశ్వరుడు, వారు ఆవిర్భవించిన అవంతికా నగరం. ఇలాంటి వాటిని వర్ణిస్తున్నారండి. నిజంగా ఎవరికి సాధ్యం అది? దేవి ఓ జగన్మాత, తే నీ యొక్క దృష్టి చూపు విశాల విస్తారంగా ఉంది, విశాలమైన నేత్రాలు కదా. కళ్యాణి ఓ మంగళాత్మిక, స్ఫుటరుచి స్ఫుటరుచి మిక్కిలి ప్రస్ఫుటంగా ఉన్నటువంటి కాంతి కలిగినటువంటి కువలయై నల్ల కలువల చేత అయోధ్య. ఇక్కడ విశేషం అంటే అయోధ్య నగరం వచ్చింది, కానీ అర్థం అది కాదు. అయోధ్య అంటే యోద్ధుం నశక్య, ఎవరు నిన్ను అధిగమించలేరు తల్లి. కువలయై అయోధ్య, కువలయ అంటే నల్ల కలువలు, నల్లవల్ల నల్ల కలువలు కూడా నీ నేత్ర సౌందర్యాన్ని అధిగమించలేవు. నల్ల కలువల కాంతిని అధిగమించి నీ నేత్ర దృష్టి ఉంది. అది కువలయై అయోధ్య, నల్ల కలువల చేత సాటి రానిది.
యోద్ధుం నశక్య అయోధ్య, ఆటంకం కలిగించలేవు. ఆ నేత్రముల యొక్క సౌందర్యానికి సమానం కాలేవు. అది కృపాధారాధార, ఇంకా కరుణరస ప్రవాహంతో ఉన్నటువంటి కిమపి వ్యక్తం చేయడానికి వీల్లేనటువంటి మధుర మనోహరమైన మాధుర్యం కలిగినటువంటి ఆభోగవతిగా అంతఃపరిణామం లోపల ప్రవహిస్తున్న అలా పరిపూర్ణత్వం కలిగినటువంటి అవంతి, అవంతి నగరం. ఇక్కడ మధుర పదంలో మధురా నగరం భావన ఉంది. ఇక్కడ అవంతి, అవంతి అంటే మామూలుగా అవంతి నగరం, ఉజ్జయిని నగరం. కానీ ఇక్కడ అవంతి అంటే రక్షించేది అని అర్థం. ఒకే పదంలో ద్వ్యర్థి, రెండు అర్థాలు వస్తుంటాయి. విరివి అయినటువంటి ఆ అందరినీ రక్షించేటువంటి కరుణాదృష్టి అమ్మ అనేది నీ దృష్టి ప్రసారం చేత జగత్తు రక్షణ పొందుతుంది. తత్తత్ నామ వ్యవహరణ యోగ్య, ఆయా నగరముల యొక్క పేరు చేత వ్యవహరించబడుతుంది. తత్ తత్ నామ వ్యవహరణ యోగ్య, ఆయా నగరాలు ఉన్నాయి. ఏమిటా నగరాలు? అయోధ్య, మధుర, అవంతిక, మధ్యలో విశాల అది కూడా ఉంది. విజయతే సర్వోత్కర్షంతో ధ్రువ అది ప్రవర్తిస్తోంది నీ నేత్ర సౌందర్యం. ధ్రువం అది నిశ్చయం. ఇక్కడ విశేషం అంటే ఏ ఏ నగరాలు వచ్చాయి? విశాల నగరం, అయోధ్య నగరం, ధారానగరం, మధురా నగరం, భోగవతి, అవంతి, విజయ, ఇన్ని నగరాలను పదాల్లో చేర్చారు. ఓ జగన్మాత, నీ చూపు విశాలమై విశాల అనే పేరుగల నగరనామంతో వ్యవహరించడానికి యోగ్యంగా ఉంది. ఇంకా నీ దృష్టి కళ్యాణప్రదమై కళ్యాణి అనే నగరనామంతో వ్యవహరించడానికి యోగ్యంగా ఉంది. చక్కని కాంతి కలిగిన నల్ల కలువల చేత సాటి రాని నల్లకలువ నల్లకలువలతో సాటి రాకుండా దాన్ని అధిగమించేటువంటిది కనుక అయోధ్య నగరంతో సమానంగా ఉంది నీ యొక్క దృష్టి. ఇంకా కృపా పీయూషధారలు, అమృత కరుణామృత ధారలు, ఆ దాంతో అద్భుతమైన భావనతో ఉన్నటువంటి ఆ ధారానగరం. ధారానగరం అంటే విక్రమార్కుడు ధారానగరం రాజధానిగా పరిపాలించాడు. భోజ మహారాజు భోజ మహారాజు ధా రాజధాని ధారానగరం. విక్రమార్కుడి రాజధాని ఉజ్జయిని నగరం. ధారానగరం అద్భుతమైన భావన అలా ఉంది. ఇంకా నీ చూపు మధురంగా ఉండి మధురాపుర నామంతో ఉంది. లోపల వైశాల్య విశాలత్వం ఉన్నటువంటి సౌందర్యం ఉంది కనుక అది భోగవతి అంటే పాతాళానికి రాజధాని భగవతి భా భాగవతి అంటారు. పైగా పాతాళంలో ప్రవహించే గంగ పేరు భోగవతి. దేవలోకంలో ప్రవహించే గంగ మందాకిని, భూలోకంలో ప్రవహించే గంగ భాగీరథి, ఇంకా పాతాళంలో ప్రవహించే గంగ భోగవతి. ఈ మూడు పేర్లు వచ్చాయి. ఇంకా ఆశ్రిత రక్షమై రక్షకమై అవంతి నగర సా అవంతి నగర సామ్యత్వాన్ని పొందుతోంది. ఈ విధంగా సామూహికంగా విజయం కలిగిస్తోంది నీ దృష్టి. అది ఎలా ఉందంటే విజయనగర నామ వ్యవహారయోగ్యమై విజయనగర సామ్రాజ్యం విజయం కలిగించేటువంటి యాభై సంవత్సరాల పాటు విజయనగర సామ్రాజ్యం వర్తించింది. శ్రీకృష్ణదేవరాయలు యాభై తొమ్మిది యాభై సంవత్సరాల పాటు పరిపాలించాడు. ఆంధ్ర, తమిళ, కర్ణాటక ప్రాంతాలు మూడింటిని ఆయన అద్భుతంగా పరిపాలించాడు యాభై సంవత్సరాల పాటు. అది విద్యానగరం, విజయనగరం. అలా అద్భుతంగా నామాలు వచ్చే అమ్మవారి సౌందర్య దృష్టి కూడా కనిపించింది. ఎంత అద్భుతమైన భావం చూడండి. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారా ధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణయోగ్య విజయతే. అమ్మవారి యొక్క దివ్యమైన దృష్టి మనందరికీ విజయం కలిగించాలని ప్రార్థిస్తూ సర్వేభ్యః శుభం భవతు.